అనంతపల్లిలో ఉండి దారి తెన్నులు లేవు ఆ రోజుల్లో, సైకిల్ తొక్కుని తిరిగాను నేను, సేవ చేశాను. దేవునికి స్తోత్రం. మరలా ఈ దారి గుండా వెళుతూ ఉన్నాను. కానీ చీపురు కూడా అనే గొల్లల మధ్య ఒక దయ్యం వదిలిందండి 81లో. గొల్లల మధ్య ఒక ఇంటికి వెళితే అమ్మాయి ప్రెగ్నెంట్గా ఉంది. ఆ రోజు ఎందుకు సువార్తకు వచ్చాను వస్తువులకి. వారు మీరు ఎవరండి అంటే యేసుబాబుని అమ్మ రెండు మాటలు చెప్తాను వింటారంటే వింటాం కానివ్వండి. విన్న తర్వాత అమ్మాయిని తీసుకొచ్చారు, ప్రెగ్నెంట్ అమ్మాయిని. ప్రార్థించాను, వెంటనే దయ్యం పోయింది. చప్పట్లు కూడా దేవుని స్తుతించండి. చెప్పడానికి అనేక విషయాలు ఉన్నాయి, కానీ ఇది క్రిస్మస్. మా ప్రెసిడెంట్ గారు చాలా చక్కగా అద్భుతంగా మీతో మాట్లాడారు. నేను అంతకంటే చాలా తక్కువ వ్యక్తిని. ఏదో దేవుని మాటలు నేను కూడా రెండు మాటలు మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఇందాక ఆయన చదివిన భాగంలో నుండే మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందాక ఆయన చదివిన భాగంలో నుండే మత్తయి సువార్త 2వ అధ్యాయంలో నుంచే మీతో మాట్లాడతాను నేను. యేసు ప్రభువారిని చూడటానికి సైంటిస్టులు అనుకోవచ్చు, జ్ఞానవంతులు అంటే సైంటిస్టులు. రీసెంట్గా 3 రోజుల క్రితం పేపర్లో ఒక న్యూస్ వచ్చింది, మీరు చదివారో లేదో తెలీదు. అదేవిధంగా వార్తల్లో కూడా చెప్పారు. నాసా శాస్త్రజ్ఞులు ఒక ప్రకటన చేశారండి. అసలు సైన్స్ చదివిన వాళ్ళు దేవుడు ఉన్నాడని మాత్రం అనడం చాలా కష్టమైన పరిస్థితి అండి. సైన్స్ గొప్పదని చెప్తారు, కానీ అలాంటి సైంటిస్టులు ఒక అద్భుతమైన మాట చెప్పారు. ఏంటంటే పరలోకం ఉంది, రెండోది ఏముంది, నరకం కూడా ఉంది అని చెప్పారండి. చప్పట్లు కొట్టరే, అనవసరమైన వాటికి కానీ కొడతాం. ప్రతిదానికి చప్పట్లు కొట్టకండి అమ్మా, అర్థవంతమైన దానికి మాత్రమే చప్పట్లు కొట్టండి. నాసా శాస్త్రజ్ఞులు ఒప్పుకున్నారు. ఏముందని చెప్పండి? వాళ్ళు టెస్ట్ చేస్తున్నారు, గమనిస్తూ ఉన్నారు. పరలోకం ఉంది, దేవుడు ఉన్నాడు, నరకం ఉంది. ఖచ్చితంగా ఈ పరలోకం వెళ్ళాలి అంటే భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడని ఒప్పుకున్నారు. ఎంత గొప్ప విషయం అండి. దేవుని స్తోత్రం. ఇంకా కొంచెం టెస్టులు చేసి ఆథరైజ్డ్గా ప్రకటన చేస్తామని వారు తెలియజేశారు. మన దేవుడు గొప్ప దేవుడు. నమ్మిన వారు దేవుని స్తోత్రం చెప్పండి. ఈ చదువుబడిన భాగంలో యేసయ్యను చూడటానికి తూర్పు దేశపు జ్ఞానులు అని రాయబడి ఉంది. ఏ దేశం? ఎటువైపు? మనకి తూర్పెట్టు చెప్పాలి, మనకి తూర్పెట్టు అదే అయ్యా ఆ ఊరూరికి మారుతుంది కానీ తూర్పు మాత్రం ఒకవైపే ఉంటుంది, ఈస్ట్ అనేది ఒకవైపేనండి. అంటే ఇంచుమించుగా మీకు తూర్పు ఇదేనా? అంత ఇంచుమించు అలాగే వస్తుంది. తూర్పు దేశపు జ్ఞానులట. ఒక విషయాన్ని గుర్తించుకోండి. మొట్టమొదటిగా ఒక విధంగా చెప్తే భారతదేశానికి మొట్టమొదటిగా తోమా గారి ద్వారా సువార్త అందించబడ్డది. దేవుని స్తోత్రం. ఆ తర్వాత మిగిలిన దేశాలకు వెళ్ళిందండి. మనోళ్ళకి తెలియక యేసు ప్రభు అమెరికా వాళ్ళ దేవుడు అంటున్నారు. అర్థమవుతుందా మీకు? మొట్టమొదటిగా మన ఇండియాకి తోమా గారు శిష్యుల్లో ఒకడు వచ్చి సువార్త ఆ కేరళ బ్రాహ్మిన్స్ మధ్య సువార్త చేయడం ద్వారా మొదటిగా యేసు ప్రభు నమ్మింది వాళ్ళే. గుర్తించుకోండి. ఆయన ఒక అద్భుతం చేశాడు అక్కడ. చెప్పడానికి సమయం లేదు కాబట్టి అద్భుతం ద్వారా బ్యాక్గ్రౌండ్ నమ్ముకున్నారు. ఈరోజు ఎక్కువ మంది క్రైస్తవులు కలిగిన రాష్ట్రం ఏదన్నా ఉంటే కేరళ, అలాగే తమిళనాడు, ఇటువైపుగా వెళ్ళిపోతే నాగాలాండ్. అంటే నేను ఇక్కడ ఎందుకంటే పాస్టర్ గారు మాస్టర్ ఉన్నారండి, అందరూ జ్ఞానవంతులు. నేను తెలుసుకున్న చరిత్ర ప్రకారమే దీన్ని మీతో పంచుకోండి. నాగాలాండ్ కుక్కలు తింటారు వాళ్ళు, కుక్క మాంసం మహా ఇష్టం వాళ్ళకి, పాములు తింటారు. వాళ్ళు యేసుప్రభుని తెలుసుకున్నారు. ఇంత జ్ఞానవంతులు అనుకున్న మనం యేసయ్యను ఇంకా ఏ దేశంలో ఉన్నవాడిగా చెప్తారు? అమెరికా దేశంలో. యేసు ప్రభు పుట్టింది మన ఆసియా ఖండంలోనే పుట్టాడు. బెత్లెహేం ఎక్కడో లేదండి, మన ఆసియా ఖండంలోనే ఉంది. దేవుని స్తోత్రం. ఈ బైబిల్ గ్రంథం ప్రపంచాన్ని శాసించే గ్రంథం. ప్రపంచాన్ని శాసించే గ్రంథం ఏదైనా ఉందంటే బైబిల్ గ్రంథం. బైబిల్ దేనిలో రాయబడిందో తెలుసా మీకు? తెలుగులో అనువదించడానికి ముందు బైబిల్ మొదటి భాగంలో ఉంటుంది. ప్రారంభంలో బైబిల్ ఎందులో రాయబడ్డది? హెబ్రూ గ్రీకు భాషలో రాయబడింది. హెబ్రూ గ్రీకు భాషలో నుంచి ఇంగ్లీష్లోకి వచ్చింది. ఆ ఇంగ్లీష్కు సరైన అర్థం కావాలంటే మన ఛాలెంజ్గా మన చర్చ్ కొట్టేసి మధ్య మాట్లాడే అవకాశం దేవుడు ఇచ్చాడు. వాళ్ళని అడిగాను నేను, ఎంఏ లిటరేచర్ చేసేవాళ్ళు చెప్పారు, అయ్యా ఈ బైబిల్ ఇంగ్లీష్ సరైన పదం కావాలంటే హెబ్రూ గ్రీకు భాషల్లోకి వెళ్తేనే కానీ ఇంగ్లీష్కి అర్థం దొరకదండి అన్నారు. సోదరులు చెప్పరండి. అంటే నా బైబిల్ ప్రపంచములో ఎక్కువగా అమ్ముడైపోయే గ్రంథం. చప్పట్లు కొడుతుండ చెప్పాలా? సత్యం తెలుసుకున్నప్పుడు చెప్పాలి. ఇంకొక విషయం, ఈరోజు క్రైస్తవులమైన మనం, క్రైస్తవ్యం భారతదేశానికి ఇది మతం కాదు, ఇది ఒక మంచి మార్గం. దానికి ఉదాహరణగా చెప్తున్నాను, పిల్లలు చదువుకునే పుస్తకాలు ఉన్నాయి, ప్రింటింగ్ పుస్తకాలు. ఎక్కడ ప్రింట్ చేయబడతాయి? ప్రింటింగ్ ప్రెస్లో ప్రింట్ చేయబడతాయి. ప్రింట్ చేయబడిన ఆ పుస్తకాలు మొట్టమొదటిగా దేని మీద ప్రింట్ చేయబడ్డాయో తెలుసా? అసలు ప్రింటింగ్ ప్రెస్ తెచ్చింది ఎవరు? చదువుకునే పిల్లలు ఉంటే చెప్పండి. అసలు మొట్టమొదటిగా ప్రింటింగ్ ప్రెస్ ఇండియాకు వచ్చి తెచ్చిన వాళ్ళు ఎవరు చెప్పండి? మీరు ఎందుకంటే చెప్తారా? మన వాళ్ళందరికీ చెప్తున్నాం, మీరు చెప్పాలి. చదువుకున్న పిల్లలు ఇక్కడ ఉన్నారు. ఏమండి, ఎవరమ్మా పిల్లలు? ఎవరైనా కాదు, మీరు తప్పు చెప్తున్నారు. ఖచ్చితంగా చెప్తున్నాను. ప్రింటింగ్ ప్రెస్ ఇండియాకి తెచ్చింది ఎవరు? ఇది తెలియదండి. ఇప్పుడు సైకిల్ నడిపిస్తున్నారు తుర్రమని, విమానం ఎక్కుతున్నారు, మోటార్ సైకిల్ ఎక్కుతున్నారు. ఎవరు కనిపెట్టారు? క్రైస్తవుడు కనిపెట్టాడు. ప్రింటింగ్ ప్రెస్ తెచ్చింది జాషువాకు ఎవరో గూటెన్బర్గ్. ఆయన తెచ్చి విలియం కేరీ గారు వారి బిడ్డల్ని త్యాగం చేసి, వారి బిడ్డలు చనిపోతుంటే ఆ చనిపోయిన తర్వాత సహాయం చేసినాడు ఎవరు లేడు, వీడు క్రైస్తవుడని వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళే పాత పెట్టుకున్నారు. భారతదేశానికి త్యాగం చేశారు. స్తోత్రం చెప్పరండి. ఈ క్రిస్మస్ అంటే అర్థం ఏంటంటే క్రీస్తు చేసిన పనులను మనం కూడా చేయాలి. దేవుని స్తోత్రం. యేసయ్య చూపిన ప్రేమ మనం కూడా ఏం చేయాలి? చూపాలి. అదే క్రీస్తు ప్రేమ. విలియం కేరీ గారు ఈరోజు పూర్వకాలంలో మోతుబారులని ప్రపంచాన్ని నాలుగు కులాలు, భారతదేశంలో నాలుగు కులాలే అగ్రగామి అని చెప్పారు. నేను చాలా కఠినంగా మాట్లాడతానండి, ఎందుకంటే చరిత్ర చదివాను కాబట్టి. ఏంటయ్యా అంటే, ఒకటి క్షత్రియ, రెండవది బ్రాహ్మణ, మూడవది వైశ్య, నాలుగవది శూద్రులు. శూద్రులు ఎవరొచ్చారో లెక్కేసుకోండి. ఇలాగూ తెగలు పెట్టి మన మనుషులే మనల్ని పక్కకెట్టేశారు. కానీ యేసు ప్రభు నమ్మిన నాయకులు, సేవకులు వచ్చి వారి ప్రాణాలు త్యాగం చేసి ఒక ట్రైన్ వచ్చింది అంటే ఈ రోజుని వారి ప్రేమతో మన భారతదేశంలో అనేక వాటిని మనకు చూపించారు. పూర్వకాలం ఈ మోతుబారులు వేదాలు పాలేర్లుగా పెట్టుకుని ఇంక జీవితాంతం చచ్చిదాకా పాలేతనమే. ఒక ఎకరం 2 ఎకరాలు పొలం ఇచ్చి చేసుకోరా అంటాం, ఏదో కలిసి వస్తుంది నీడి చేయడం. లెక్కలేసేసరికి రే అప్పరో ఇంకా నాకు ఇంకా అప్పు ఉందిరా, జీవితాంతం కడతమే. కానీ క్రైస్తవ్యం వచ్చిన తర్వాత, డాక్టర్ విలియం కేరీ గారు వచ్చిన తర్వాత పోస్టల్ డిపార్ట్మెంట్ను ప్రారంభించారు, బ్యాంకింగ్ సిస్టమ్ ప్రారంభించారు. ఈ రోజు 10 రూపాయలు దాచుకున్నాం అంటే ఇదన్నీ కూడా నేర్పించింది ఎవరు? యేసు బాబు నమ్మిన క్రైస్తవులు. రైట్. యేసయ్య మన కొరకు తన విలువైన ప్రాణం పెట్టాడు. దేవుని స్తోత్రం. ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు ఏం చేశారట? రెండవ వచనం, రెండవ వచనం, రెండో అధ్యాయము మొదటి వచనం కూడా చదవండి. రాజైన హేరోదు దినములందు, మైక్ తీసుకోండి, యూదయా బెత్లెహేములో
యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశ జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి
యెరూషలేమునకు వచ్చి
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడని తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును.
చాలు, ఒక్క మాట చాలండి, ఎందుకంటే నాకు ఇచ్చిన టైంలో నేను ముగించేస్తాను. తూర్పు దిక్కున ఆయన నక్షత్రమును చూచి అని రాయబడి ఉంది. అక్కడ ఏం చూశారట? రాజుగుడు పుడతాడు. ఎక్కడ పుడతాడు? యెరూషలేము పరిహార ప్రాంతంలో. ఆనాడు హేరోదు పరిపాలిస్తూ ఉన్నప్పుడు ఆ ప్రాంతంలోనే ప్రపంచానికి నడిబొడ్డైన బెత్లెహేములో పుడతాడని ఈ జ్ఞానులు వారి చదువులు బట్టి నేర్చుకున్నారు. ఈరోజు మేము అంటాము యేసుప్రభు నమ్మండి అని చెప్తున్నాం. ఇష్టమైతే నమ్మండి, లేకపోతే లేదు. కానీ ఒకటి మాత్రం సత్యం, యేసు లాంటి వారు ప్రపంచంలో ఎవరూ లేరు. ఏంటి హల్లెలూయానా? నమ్మిన వారు చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతించండి. యేసు లాంటి వారు ఎవరు ఈ ప్రపంచంలో లేరు. ఈ జ్ఞానులు తెలుసుకుని తూర్పు దేశపు జ్ఞానులు కొన్ని వేల కిలోమీటర్ల ప్రయాణమై యేసును చూడటానికి వెళ్ళారు. ఇక్కడ అంటారు తూర్పు దేశంలో ఏం చూశారు వాళ్ళు? చెప్పాలి, అందరూ చెప్పాలి. నక్షత్రాన్ని చూచారు. నక్షత్రం అంటే ఎంతమంది తెలుసు? అందరికీ తెలుసు కదమ్మా. నక్షత్రాన్ని చూసి వెళ్ళారట. ఎక్కడికి వెళ్ళారు? యెరూషలేముకు వచ్చారు. చాలా జాగ్రత్తగా వినిపించుకోండి. ఇక్కడ వచ్చి ఆ యెరూషలేములో ఉన్న రాజైన హేరోదును అడుగుతున్నారు. నేను ముగించేస్తాను, మీరు మాట్లాడుకుంటున్నారు. మరి నేను ఆ నక్షత్రాన్ని చూచి మేము వచ్చామండి అని యెరూషలేము వచ్చారు. నక్షత్రాన్ని చూచారు కదా. ఆ క్రింద వచనంలో చూడండి, 6వ వచనం చదవండి. అందులోనే 6వ వచనం, 2:6.
అంతట హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిచి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారంగా తెలుసుకుని.
విన్నారా? వీళ్ళు నక్షత్రాన్ని చూశారు. వీళ్ళు దేని గురించి చెప్పారు?
యేసయ్యని చూడడానికని వచ్చాము అన్నారు. దేనిని బట్టి వచ్చామని చెప్పారు? నక్షత్రాన్ని చూసి వచ్చామన్నారు. అందుకని ఈ హేరోదుకు కూడా అందలేదు. రాజు పుడతాడు, గొప్పోడు అనే సంగతి కూడా హేరోదుకు తెలియదు. మన దేవుడు రాజులకు ప్రభువులకు రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రాజులకు రాజై ఈ మన విభుని. ఇలా పాడుకుంటూ వెళ్ళిపోతే ఎన్నో పాడుకోవచ్చు. మా వాళ్ళు చాలా స్లోగా ఉన్నారు. ఆర్కెస్ట్రా వారు ఆన్ చేయడానికే చాలా టైం పట్టింది. రైట్. ఆయన రాజులకు ప్రభువులకు, ప్రభు అనే మాట హెబ్రీ పదం అండి. ప్రభు అనే మాటకు కూడా అర్థం ఏంటంటే రాజు అనే అర్థం. దేవునికి స్తోత్రం. నక్షత్రాన్ని చూసి వచ్చామంటే ఏ రోజు పిలిచాడు అందరినీ, నక్షత్రం తెలుసుకున్నాడు, కన్ఫర్మ్ చేసుకున్నాడు పుట్టాడే. అతను మనసులో ఓ మాట పెట్టుకుని, మీరు వెళ్ళి పూజించరండి, నేను కూడా. అయితే ఇక్కడ ఒక విషయం గమనించుకోండి, రాజుగారికి తెలియలేదు, రాజు దగ్గరికి వచ్చిన తర్వాత ఈ జ్ఞానులకు కూడా తెలియలేదు. ఎక్కడికి వస్తే? రాజుగారి దగ్గరికి వస్తే. రైట్. అసలు పొరపాటు ఎక్కడ జరిగింది చెప్పండి? పొరపాటు ఎక్కడ జరిగింది? 9వ వచనం చదవండి. పొరపాటు ఎక్కడ జరిగింది? మార్గం తప్ప ఏంటండి? వారు రాజు మాట విని బయలుదేరిపోతుండగా ఇదిగో తూర్పు దేశము వారు చూసిన నక్షత్రము. చాలు చాలు చాలు. వారు ఆ నక్షత్రమును చూచి అని ఉంది. రాజుగారి దగ్గర దాకా, ఊరు దగ్గర దాకా ఏమొచ్చిందని కూడాను వీళ్ళు నడిపించింది ఏంటి? ఈనాడు చాలా మంది యేసు ప్రభు దగ్గరికి వస్తున్నారండి. ఎంత మంచోళ్ళు, చాలా మంచోళ్ళు. ఇంకా జరిగి అడిగింది కానీ అనుకున్నది జరగలేదు కాబట్టి తిమ్మని పాలు విడిచిపెట్టి తాడేపల్లి గుడి రావడం. ఎక్కడికి? యేసుబాబు గుడికి. ఏది విడిచిపెట్టేశారు? తిమ్మనపల్లిలో ఉన్న గుడి విడిచిపెట్టేసి ఏమంటే ఎక్కడ మొదలెట్టారు? తాడేపల్లి గుడి అని మొదలెట్టారు. ఏమంటే తిమ్మన్నపాలెంలో ఉన్న దేవుడు ఉన్నాడు, తాడేపల్లి గుడిలో ఉన్న దేవుడు. ఎందుకండి వెళ్తాం? ఈ జ్ఞానులు కూడా తెలివైన కుందేలట.
ముద్ర పడిందంట. అలాగే తెలివైన వాళ్ళు కొంతమంది ఎక్కడ దొరకలేదని అక్కడ, అక్కడ దొరకలేదని ఇక్కడ. మా నాన్నగారు అనేవారు, ఏమనుకోకండి, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఆగండి ఆగండి. చెవు పుచ్చిపో, రైట్, మీ మాట నేను అంగీకరిస్తున్నానండి. చెవు పుచ్చిన కుక్కట, నిన్న మా పేషెంట్ గారు చెప్పారు కదా, కుక్క తన వాంతికి తిరిగినట్టు ఉంటుంది అని. ఇప్పుడు నేను చెప్తున్నాను, మా నాన్నగారు గారు చెవు పుచ్చిపోయిందంట కుక్క. అది ఏం చేస్తాడో తెలుసండి? పుచ్చిపోయిన చెవి కోక్కుంటూ టపా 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 కొట్టుకుంటూ ఇల్లు ఇల్లు తిరుగుతుంది. సరైన విశ్వాసం లేని వ్యక్తులు మందిరాన్ని విడిచిపెట్టి అక్కడక్కడ తిరుగుతూ ఉంటారు. మీరున్న చోట దేవుడు ఉన్నాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామంలో ప్రార్థన చేస్తారో నేను వారి మధ్య. ఇప్పుడు ఈ జ్ఞానికి ఏమొచ్చిందంటే పుచ్చింది ఏది? తర్వాత రెండోది కళ్ళు తేడా వచ్చేసినాయి. ఎందుకంటే రాజు కదా, రాజుగారి ఇంట్లో నా యేసు. ఈ DPA ఉద్దేశం కూడా అదే. ఏంటో తెలుసా? చిన్నోళ్ళు కూడా గొప్పగా చూడాలి. మా బాధ అది. నేను స్తోత్ర. చిన్న చిన్న సేవకులు కూడా మనం ఏం చేయాలి? నన్ను అనేవారు, రేపు పుట్టాడు వచ్చాడు అనేవారు నన్ను. మీ ఊర్లో ఇవన్నీ తిరుగుతుంటే బుట్టపాటలు వచ్చాడు, అడుక్కోవడానికి వచ్చాడు, ఎన్ని అన్నారో అమ్మా నలిగిపోయాను. నిజంగా చెప్తున్నాను మీకు, నిజంగా మీ సేవకులు ఇప్పుడున్న సేవకులు అదృష్టవంతులు. ఆ దినాల్లో సింగిల్ రోడ్డు నల్లజర్ల, లారీ మీద లారీ వచ్చింది, కిందకి కానీ సైకిల్ తిరిగావా కింద పడిపోతాం, ఏ లారీ ఎక్కేది. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ సేవ చేసింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ జ్ఞానులు ఏం చెప్పారట? చెప్పాలి. ఏం చెప్పారు? దారి తప్పి రాజుగారి ఇంటికి వెళ్ళారు. రాజును చూశారు, రాజులకు రాజును గురించి విన్నారు, కానీ శారీరకమైన రాజును చూశారు. ఆత్మ సంబంధమైన మానవ రక్షణ కొరకు వచ్చిన యేసయ్యను వారు చూడలేకపోయారు, మనిషిని చూశారు. గమనించారా? యేసయ్య దగ్గరికి వచ్చిన తర్వాత ఆ దైవజనుడు చిన్నోడా పెద్దోడా, నాలాగా ఇలా వేసాడా లేదా, లేదా పెద్ద అంగి వేసాడా? బైబిల్లో ఉందండి. చాలా కఠినమైన మాటలు చెప్పాడు దేవుడు యేసు ప్రభు వారు. చాలా మంది అంగీలు ధరించుకుని మాయావేషముగా దీర్ఘ ప్రార్థనలు చేయుచు విధవరాలు దిగమింగుచు, మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలో ఉంది ఈ మాట. హంగామా కాదు మనకు కావాల్సింది. మనం ఎవరిని చూపించాలి? మనల్ని కాదు చూపించుకోవాల్సింది, మన యేసయ్యను చూపించాలి. ఈ జ్ఞానులు యేసయ్యను చూద్దాం వచ్చారు, కానీ ఎవరిని చూడటానికి వెళ్ళారు? రాజుగారు అయితే ఏమైనా బంగారం ఇస్తాడేమో, వెండి ఇస్తాడేమో, ఇంకోటి ఇస్తాడేమో, రాజుగారు మన గొప్పోడు అంటారని వెళ్ళి ఉంటారు. కానీ యేసయ్య వారికి కనబడలేదు. రాజుని విడిచిపెట్టి మళ్ళా బయటకు వచ్చినప్పుడు ఏం కనిపించిందండి?
ఏ నక్షత్రం అయితే తమ దేశంలో వారికి కనిపించిందో అదే నక్షత్రం వారికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారు 10వ వచనం, వారు ఆ నక్షత్రము చూచి అత్యానందభరితులై. హల్లెలూయా. ఆనందం, సంతోషం. నక్షత్రాన్ని చూసినంటే వీళ్ళకి వచ్చిందట. ఆ నక్షత్రము వెంబడే వెళ్ళారు. ఆ నక్షత్రాన్ని చూడటమే మొదలు పెట్టారు, వెళ్ళారు. ఇక్కడ ఒక సత్యం చెప్తానే, యోహాను తల్లి తండ్రుల యొక్క కలయికను బట్టి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి, యేసుక్రీస్తు మార్గాల్ని సరళం చేయడానికి యోహాను పుట్టాడు. అక్కడ ఒక అద్భుతం జరిగింది. యోహాను దేవుని సన్నిధిలో యాజకత్వం జరిగి చాలా మంది గుడికొస్తారు, యేసు బాబు స్వస్థపరుస్తాడంట. ఇందాక మీరు ఒక పాట పాడారు, రక్షకు ఇంచి నా అట యమ అట అట అనేది చాలా ప్రమాదాన్ని తెచ్చి పెడతా, జాగ్రత్త. పుట్టాడు, వచ్చాడు, నిన్ను నన్ను రక్షించుకున్నాడు, పరలోకానికి ఆరోహణ వెళ్ళాడు. ఇంకా చేసుకో లారీ లారీ అంటే పడతా కూర్చుంటావా? ఆల్రెడీ వచ్చాడు, నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటూ. కానీ నీవు ఆయన సన్నిధికి వచ్చి నీవు మార్పు కలిగి జీవించాలి. యేసు ప్రభు పుట్టినప్పుడు ఆయన నాభిసూత్రము పోయబడలేదు. నాభిసూత్రం అంటే ఏంటి? బొడ్డు పోయబడలేదు. హల్లెలూయా. స్వప్నమందు మాట్లాడుడు ద్వారా యేసు ప్రభువు ఏమై ఉన్నాడో, ఆయన పాపులను రక్షించడానికి లోక రక్షకుడు వచ్చాడని, తన ప్రజల వారి పాపం నుండి ఆయనే రక్షిస్తాడని ప్రవచనము. దేవుని స్తోత్రం. ఇదండి క్రైస్తవ జీవితం. అలాగే జకర్యా నమ్మలేదు. జకర్యా, నీకు బిడ్డ పుట్టే వరకు కూడా నీవు మౌనివై. నా గ్రంథంలో ఉన్న సత్యం అదేనండి. దేవుని స్తోత్రం. ఈ సమయంలో మీకు చివరిగా నేను చెప్పే మాటలు ఏంటంటే, జ్ఞానులు నక్షత్రాన్ని చూసిన సేపు బాగానే నడిచారు. వీరి ఆలోచన మారిపోయాక యేసయ్య దగ్గరికి వెళ్ళలేకపోయారు. ఆ తర్వాత రాజును విడిచిపెట్టాక మరలా నక్షత్రం కలిసినప్పుడు మరలా యేసయ్య దగ్గరికి వెళ్ళి యేసయ్యను చూచారు, పూజించారు. ఏమిచ్చారు వాళ్ళు? చెప్పండి అమ్మా. ఏటా ఈ మధ్యన దేవుడికి ఇచ్చేది కొంతమంది చిరిగిపోయి వేస్తున్నారమ్మా, జాగ్రత్త. నాకు తెలుసు, ఎంతో మంది చూస్తున్నాను. శ్రేష్టమైన వాటిని ఇవ్వాలి. దేవుని పనిని చేసే దేవుని సేవకుడి విషయంలో, మందిర విషయంలో వాక్యోపదేశము పొందువాడు వాక్యోపదేశము చేయువానికి మంచి పదార్థములలో ఏమివ్వాలి చెప్పడమ్మా? ఏమివ్వాలి? చివరగా మిగిలినవి కాదమ్మా, శ్రేష్టమైన వాటిలో ఎన్ని ఇవ్వాలి? శ్రేష్టమైన వాటిలో ఎన్ని ఇవ్వాలి?
ఆహా, శ్రేష్టమైన వాటిలో భాగం ఇయ్యాలని ఉంది బైబిల్. స్తోత్రం. ఇస్తున్నావా? ఏదేది పట్టుకొచ్చేస్తావా? వినండి, శ్రేష్టమైన వాడు. ఈ జ్ఞానులు ఏమిచ్చారు? బంగారము, సాంబ్రాణి. ఇవి నా చేతి ఉంగరం నా విశ్వాసులు పెట్టారు. నాకు 60 సంవత్సరాల నుండి 61 వచ్చిందని ప్రేమతో పెట్టారు. మా యొక్క కమిటీకి తెలుసు. ఏ రోజు నేను సేవకు వచ్చిన తర్వాత ఉన్న ఉంగరాన్ని అమ్మేసి పేదవాళ్ళకు సాయం చేశారు ఒక 25 సంవత్సరాల క్రితం. తర్వాత ఇప్పటికి దేవుడు చేశాడు. ఎందుకంటే దేవుడికి ఏమి ఇవ్వాలి? శ్రేష్టమైనవి ఇవ్వాలి. దేవుని స్తోత్రం. బంగారం ఆయన రాజరికానికి సాదృశ్యం. రెండోది ఏమి ఇచ్చారు? సాంబ్రాణి ఇచ్చారు. అంటే వారి హృదయాలు అర్పించి హోమము, ప్రార్థనా హోమం, ప్రార్థనా హోమం ఇవ్వాలి. మూడవది బోళం. ఆయన బోళము అనగా చేదు. ఆయన చేదు అనుభవించాడు, నీకేమిచ్చాడు? అందుకనే దానియేలు గ్రంథంలో చివరి మాట చెప్పేసి నేను ముగించాలని ఆశపడుతున్నాను. దానియేలు గ్రంథం చివరి అధ్యాయము మొదటి వచనం ఏమనుంది? చివరి మాట దానియేలు గ్రంథం 12:1.
ఆ కాలమందు నీ జనుల పక్షమున
12వ అధ్యాయం 3వ వచనం, 12:3. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు. దేవుని స్తోత్రం. విన్నారా? మీరు ఎలా ఉండాలి? ఇక యేసు గుడిలోకి వచ్చేసి అమ్మో ఎంత భక్తి నటించేస్తావు, ఈదిలోకి వెళ్ళాక నీ బండారం బయట పడతారు. పచ్చి బూతులు, నీ నోట బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను రాకూడదు. తాగుబోతులు పరలోక రాజ్యానికి వెళ్ళరు, తిరుగుబోతులు పరలోక రాజ్యానికి వెళ్ళరు. యేసు బొమ్మ పెట్టుకుని దండం పెట్టి పూజ చేసే వాళ్ళ విగ్రహారాధకులు కూడా పరలోకానికి వెళ్ళరు. ఆయన ఆరాధించేవారు ఆత్మతో. ఇక్కడ రాయబడిన భాగంలో బుద్ధిమంతులైతే ఆకాశమండలంలో జ్యోతి వలె పోలిన వారే ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను తిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరం ప్రకాశిస్తారు. అమ్మా విశ్వాసులారా, విశ్వాసులనే విశ్వాసులే సంపాదించుకోవాలి. గొర్రెలు గొర్రె పిల్లలు పెట్టాలి. మీ సేవకుడు ఇంతవరకు చేసిన చాలు. మీరు ఇతరులకు నక్షత్రాల ప్రకాశించి ఇది చెప్తే నేను ఎందుకు వినాలే?
పచ్చి బూతులు తిట్టాలి, గుళ్ళోకి వెళ్ళి గంట సేపు ప్రార్థన చేస్తుంది మోకాళ్ళు. ఇలాంటివి కాదు. ఇదిగో ఎవరైతే నీతిమంతులుగా ఉండి నీతిమంతులైన ప్రభు కొరకు సువార్త చేసి అనేక మందిని ఆయన వైపు తిప్పుతారో వారే నక్షత్రాలు. ఈ క్రిస్మస్ దినాన్ని జ్ఞానులు తన జ్ఞానాన్ని దేవుడు తగ్గించి జ్ఞానము లేని వారిని ఎన్నుకుని ఆయన సేవ చేయించు. దేవుని స్తోత్రం. ఈ మధ్యాహ్నం మీరు కూడా ఈ మాటలు విని అనేక మందికి చెప్పి ప్రభు సన్నిధి నడిపించండి. జ్యోతుల్లా ఉండాలి. మీ కుటుంబాలు, మీ సంఘం, మీ సేవకుడు దీవించబడును గాక. చిన్ని ప్రార్థన. మహాగణుడా, సర్వోన్నతుడా, వందనాలు. ఈ దినం మాతో మాట్లాడే గొప్ప దేవుడు, నీ సేవకులందరినీ నిలబెట్టి ఆయా రీతులుగా ఆయా అనుభవాలు మాట్లాడు. నిర్భాగ్యం చివరిగా నన్ను చెప్పమన్నారు. రెండు మాటలు చెప్పాను బాబు. మా మాటల్లో వ్యతిరేకుంటే క్షమించు. మేమేమై ఉన్నాం అది నీ కృప మాత్రమే. కాబట్టి మా బ్రతికిన కాలంలో అనేక ఆత్మలు నీ కొరకు పట్టబడాలి తండ్రి. నీ కార్యం చేయండి అయ్యా. నీ స్తోత్రం. నీ కొరకు ప్రయాసపడే యోగ్యత భాగ్యం మాకు దయచేయమని, మీ రాకడకు మమ్మల్ని సిద్ధపరచమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి.
అందరూ కూడా చప్పట్లు కొట్టాలి. ఇంతవరకు మంచి సందేశాన్ని అందించిన అయ్యగారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. ఆ అమ్మగారు మన మధ్య జరిగేటువంటి ఈ యొక్క జిల్లా పాస్టర్ల యొక్క అసోసియేషన్ తరఫున జరుగుతున్న క్రిస్మస్ పండుగ మరి 30వ తారీఖు దినమున జరిగేటువంటి పండుగ సందర్భంగా ప్రార్థన చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
పశ్చిమ గోదావరి జిల్లాలోని దేవుని సేవకులకి అందరికీ ఆహ్వానం. డిస్ట్రిక్ట్ పాస్టర్ అసోసియేషన్ DPA పశ్చిమ గోదావరి జిల్లా పాస్టర్ల ఐక్య క్రిస్మస్ ఈ నెల 30వ తేదీన అనగా సోమవారం సాయంత్రం 6 గంటల నుండి పడాల గ్రామంలోని వాక్య జ్యోతి మినిస్ట్రీ చర్చి వద్ద నిర్వహించడం జరుగుతుంది. ఈ క్రిస్మస్ ఒక అనేక మంది జిల్లాలోని 48 మండలాల పాస్టర్లు అందరూ పాల్గొంటున్నారు. ఘనంగా జరగాలని ప్రార్థన చేయండి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రివర్యులు తానేటి వనిత గారు, అలాగే శ్రీ రంగనాథరాజు గారు, అలాగే తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు కొట్టు సత్యనారాయణ గారు ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. అలాగే దైవజనులు వాక్యాన్ని ప్రకటించడానికి జాన్ మంగాచార్యులు గారు వాక్యాన్ని ప్రకటించడానికి వస్తున్నారు. ఈ పండుగ జిల్లా అంతట్లో ఘనంగా నిర్వహించాలని, దేవుడు చిత్త ప్రకారంగా జరగాలని జిల్లాలోని అనేక గ్రామాల నుండి సేవకులు సేవకురాళ్ళు వచ్చి పాల్గొనాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.